రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామ జనసేన పార్టీ ప్రెసిడెంట్ జాజుల గణేష్ మాట్లాడుతూ, ముందుగా సెప్టెంబర్ 2న మా అభిమాన నాయకుడు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన అంటే మాకు చాలా అభిమానం. ఆయన జానీ సినిమా రోజుల్లో నేను 100 రోజులు ఆడతారని 50 రూపాయలు పందెం కాశానని తెలియజేశారు. ఆయన సిద్ధాంతాలు, ఆశయాలు అనుగుణంగా మా గ్రామంలో యూత్ సర్కిల్ కమిటీ ద్వారా కొన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా కన్నా ఆశ్రమంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తామని తెలియజేస్తూ, ఆయన ఆశయాలతో ముందుకు వెళ్తూ రానున్న రోజుల్లో కాపవరం గ్రామం సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తానని తెలియజేశారు.
సెప్టెంబర్ 2వ తారీఖున మా అందరికీ పండగ వాతావరణం అండి. 56వ జన్మదినోత్సవం చేసుకోవడం, ఇలాంటి ఇంకా ఎన్నో ఆయన చేసుకోవాలని చెప్పి చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన అడుగుజాడల్లోనే మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారే ఆదేశం నాకు. పవన్ కళ్యాణ్ గారు ఎలాగంటే ఆయన స్పీచ్, ఆయన సినిమాలు చూసి ఎదిగినోడిని నేను. పవన్ కళ్యాణ్ గారు 2014లో ఎప్పుడైతే జనసేన పార్టీ అని పెట్టారో అప్పుడే జనసేన పార్టీలోకి వచ్చానండి నేను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు వెళ్ళాము. మాకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టమో అంతకంత ఇష్టమయ్యేలాగా కూడా ఇప్పుడు మాకున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు కూడా మా కోరికని నెరవేర్చి మాకు పవన్ కళ్యాణ్ మీద ఎంత అభిమానం ఉందో పవన్ కళ్యాణ్ గారి మీద అంత అభిమానం కూడా ఆయన ఇచ్చేసేలాగా మమ్మల్ని ఎవరిని కూడా కించపరచకుండా, కింద పెట్టకుండా మమ్మల్ని బలరామకృష్ణ గారు మొదటి నుంచి కూడా చూసుకున్నారండి. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే మాకు పెద్ద పండుగ అండి. నాకొక్కడికే కాదండి, గ్రామ కమిటీ పార్టీ ప్రెసిడెంట్ గా నేను ఒక్కనే కాకుండా మా ఊరందరికి కూడా, కుర్రోళ్ళందరికి కూడా పెద్ద పండుగ అండి పవన్ జనసేన పార్టీ తరపు నుంచి.
పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే చాలా విపరీతంగా జానీ సినిమాకి మీరు ఎంతో పందెం వేశారని కూడా, ఆ రోజుల్లో కూడా పందెం వేశారని కూడా జన సైనికులు అయితే పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే చాలా మంది అంటారు. మీరు ఏమంటారు?
కరెక్ట్ సార్, అది నాకు జానీ సినిమా రిలీజ్ టైంలో సార్ నాకు 25 రూపాయలు జీతం అండి. 25 రూపాయలు జీతాన్ని ఫ్లోర్ మిల్లో పనిచేసేవాడిని అండి. ఆ టైంలో ఒక ప్రముఖ వ్యక్తితోటి 2 రోజుల జీతం 50 రూపాయలు, జానీ సినిమా అలా పోయింది ఎలా పోయింది పవన్ కళ్యాణ్ అలాగే అలాగని విమర్శిస్తే నాకు 2 రోజుల జీతం 50 రూపాయల పందెం కూడా కట్టి నేను అశోక థియేటర్లో జానీ సినిమా 100 రోజులు ఆడుతాను పందెం కట్టానండి. అంత అభిమానం అండి పవన్ కళ్యాణ్ గారు అంటే. పార్టీలు అలాగుంటా మాకు సరైన ఇది కావాలి, సరైన ఎమ్మెల్యే గారు మాకు నియోజకవర్గంలో పడాలి, మాకు పవన్ కళ్యాణ్ గారు ఇష్టం కానీ సరైన ఎమ్మెల్యే గారు లేదని మేము చూసే టైంలో మాకు బత్తుల బలరామకృష్ణ గారు ఆకలిగా ఉన్న వాడికి బిర్యానీ పెడితే ఎలా ఉంటుందండి, అలా వచ్చారండి మాకు బలరామకృష్ణ గారు. అలా వచ్చి ఆయన ఏది అలా చేసినందుకు మాకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇది అన్నది ఆయన ఒక్కడే కదండి, ప్రతి దిక్కున కూడా అలాగే మారింది, అలాగే జరిగింది. ఆయన డిప్యూటీ సీఎం గారు అవ్వడం కూడా మాకు ఎంతో అదృష్టం.
ఇవాళ ఆయన డిప్యూటీ సీఎంఏ కాకుండా పంచాయతీరాజ్ శాఖ మంత్రి కూడా ఆయన చేస్తున్నారు. ఈ పంచాయతీరాజ్ శాఖ మంత్రి అవడం వల్ల గ్రామంలో ఉన్న ప్రతి పంచాయతీ కూడా అభివృద్ధి చెందుతుందని, మళ్ళీ ఇప్పుడున్న సర్పంచులతో పాటు రానున్న రోజుల్లో సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా మంచి అభివృద్ధి ముందు చూపిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది సార్?
సార్ నాకు పంచాయతీలో గ్రామ సభ అన్నది నాకు తెలిసి ఇప్పుడు తెలియదండి. నాకు గ్రామ సభలు పెడుతున్నారు, ఇలా రైతులందరినీ కాకేయాలన్న విషయం ఇప్పుడు వరకు తెలియదండి. పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో గ్రామ సభను పెట్టేటప్పటికి ప్రతి ఒక్క నాయకుడు కాదండి, ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి రైతుకి చెప్పి మేము గ్రామ సభ పెడుతున్నామండి, మీరు రావాలని చెప్పి 3 రోజుల నుంచి వాళ్ళ గ్రామ సభ పెట్టి వాళ్ళు సచివాలయం టీం అంతా కూడా తిరిగి చెప్పారండి. అదండి పవన్ కళ్యాణ్ అంటే.
సార్, పవన్ కళ్యాణ్ గారిని మీరు ఆదర్శంగానే తీసుకొని మీ కాపవరం గ్రామంలో అమ్మవారి టెంపుల్కి మీరు ఒక నాయకత్వం కూడా వహించారని కూడా చాలా మంది కాపవరం గ్రామస్తులు చాలా మంది అంటారు. ఏంటి సార్ ఆ నాయకత్వం ఏంటి?
సార్ కాపువరం గ్రామంలో అంటే మాకు పాసలమ్మ అమ్మవారు అండి మా గ్రామ దేవత. ఆ గుడి కమిటీకి నాకు సంబంధం లేదండి. నేను అదే ఆవిడకి పార్టీ పాసలమ్మ చూసేకి ప్రెసిడెంట్ అండి. నాది ప్రత్యేకం, గుడి కమిటీ వేరండి, మేము వేరు. ఆ పాసలమ్మ చూసే ప్రెసిడెంట్గా నేను ఉండి కొన్ని కార్యక్రమాలు చాలా మట్టుకి, అంటే నా ఒక్కడి సొమ్ము కాదండి, అది మేము 30 మంది సభ్యులమండి. మా కుర్రోళ్ళు అందరూ మా యూత్ సర్కిల్ అన్నీ కూడా అమ్మవారు మొట్టమొదటిసారి రథం తయారు చేస్తాకే మా యూత్ సర్కిల్ తరపున 10,000 రూపాయలు మేము ఇచ్చామండి. అదే కాకుండా 60,000 పెట్టి షెడ్ వేయించామండి యూత్ సర్కిల్ తరపునండి, నాది ఓన్గా కాదండి. అలాగే అమ్మవారిది పార్టీ ప్రెసిడెంట్ గానే, అదే యూత్ సర్కిల్ ప్రెసిడెంట్ గా ఉన్నానండి నేను, పాసలమ్మ యూత్ సర్కిల్ ప్రెసిడెంట్ గాను ఉండి కుర్రోళ్ళ తరపునే అమ్మవారికి ప్రతిదీ కూడా చేయించుకుంటూ వచ్చామండి. అంటే గుడి కమిటీ వేరండి, గుడి కమిటీలో అయితే నేను లేనండి.
సార్, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. మీ కాపవరం ప్రజలందరూ, మీ కాపవరంలో ఉన్న యూత్ అంతా కూడా రానున్న రోజుల్లో ఈ కాపవరం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తారు మన జాజుల గణేష్ గారని ఇక్కడ చాలా మంది మాట్లాడారు కూడా మేము విన్నాం సార్. ఏంటి సార్ అది నిజమా?
కంపల్సరీ సార్, నేను కంపల్సరీ పోటీ చేస్తానండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానం, ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు మా బలరామకృష్ణ గారు, ఇప్పుడు మన పార్టీ ఉందని జనసేన పార్టీ తరపునే యూత్ అంతా నాకు సహకరిస్తారండి. నేను 3 యూత్ సర్కిల్ ప్రెసిడెంట్ అండి. పాచలమ్మ యూత్ సర్కిల్ కాకుండా ఆంజనేయ యూత్ సర్కిల్ ప్రెసిడెంట్ అండి, అయ్యప్ప యూత్ సర్కిల్ ప్రెసిడెంట్ అండి. ఈ యూత్ సర్కిలే కాకుండా ఇలాగ ఇదిగోండి ఈయన మా బావ గుగ్గులు పోరెడ్డి, మా మాజీ ప్రెసిడెంట్, మాజీ ఎంపీడీ శ్రీనివాస్ గారు ఏంటి, వీళ్ళందరూ ఇంకా ఉన్నారండి కుర్రోళ్ళు అందరూ కూడా నాకు సపోర్ట్ ఉంది. నన్ను ఏంటంటే మా యూత్ సర్కిల్ అంతా కూడా నన్ను ఉండమని అంటున్నారు. నాకు కూడా ఉండాలని ఉందండి. మీ అంతాల్లో డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానీ ఏ అయితే సిద్ధాంతాలు చెప్పారో కూటమి తరపున కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి ద్వారా కానివ్వండి, ఈ ఏ రకమైన సిద్ధాంతాలు ఉన్నాయో అవి అనుసరిస్తానండి. అంటే ఇప్పటికీ నేను సేవ చేసుకుంటానే కుదరదు కాదండి, మనకి ఇది ఉన్న దాంట్లో సేవ చేసుకుంటున్నామండి. అదే నేను ప్రెసిడెంట్ గా చేస్తే ఇంకా సేవ చేసుకుంటాం. అలా నిజంగా సేవ చేసుకొని నేను ఏదో తినేస్తానంటే డిప్యూటీ సీఎం గారు ఒప్పుకోడండి, ఎమ్మెల్యే గారు అసలు ఒప్పుకోడండి. ఎమ్మెల్యే గారు తాట తీసేస్తాను అంటున్నాడు, అలా ఏది అడగొద్దు అంటున్నాడు. అంటే నేను అడగలేదు అనుకోండి, కొంతమంది ఏదో ఏదో చేస్తామని అడిగినా కానీ ఆయన ఒప్పుకుంటలేదండి. మీరు మా ఎమ్మెల్యే గారు కూడా తప్పుడు పని అసలు ఏది చేస్తా ఒప్పుకోడండి. ఎమ్మెల్యే గారికి కూడా ఆల్రెడీ ఈయనే చెప్పాడండి, గుగ్గులు వెంకటేష్ గారు మా బావండి, ఈయన ఇలా గణేష్ బాబు అంటున్నాడని మొట్టమొదట ఎమ్మెల్యే గారితో చెప్పింది ఈయనే అండి. నేను కూడా ఈయన్ని తీసుకుని వెళ్ళి ప్రోటోకాల్ గారిని నేను కూడా ఎమ్మెల్యే గారితో ఒక మాట చెప్తానండి. నేను పెట్టడం అయితే మాత్రం కాపాడని ఖాయమండి. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు 56వ జన్మదినోత్సవం, ఈ 56వ జన్మదినోత్సవం కాకుండా ఇంకా ఎన్నో చేసుకోవాలని ఇలాంటి పుట్టినరోజులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు ప్రాణం మొదటి నుంచి కూడా. జానీ సినిమాలో నాకు 25 రూపాయలు జీతం అండి. 2 రోజులు జీతం మళ్ళీ కట్టానండి నేను. అంత అభిమానం అండి పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే జనసేన అని పెట్టాడో అప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్ టీడీపీ అండి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే జనసేన అన్నారో అప్పుడు కట్టిన జెండా ఇప్పటికి నేను ఎవరికి భయపడలేదండి, ఎవరిని ఇది చేయలేదు. ఎవరో నన్ను ఏమంటారండి, నా దగ్గర ఏమన్నా ఇప్పుడు మామూలుగా నన్ను వాళ్ళు ఏమనలేదు, నేను ఏమన్నా ఏమనలేదు. జెండా మాత్రం మార్చలేదండి. అది మార్చి చాలా మంది ప్రయత్నించారండి. నువ్వు ఈ పార్టీలో కాదు ఆ పార్టీలోకి రాగానే పెద్ద పెద్దలు వచ్చారు. మనం ఆ పేర్లు కాదు చెప్పకూడదు అనుకోండి, ఇంకా చెప్తే ఇంకేదో ఈడంతా ఈడ ఎట్టాలనుకుంటారు. నేను ఎప్పుడు జెండా మార్చలేదండి. కాకపోతే మాకు సరైన ఎమ్మెల్యే గారు రావాలి రావాలి రావాలని మేము అనుకున్నాం. మాకు బత్తుల బలరామకృష్ణ గారు వచ్చారు, సరైన ఎమ్మెల్యే గారు. మాకు పవన్ కళ్యాణ్ గారు ఎంతో, బత్తుల బలరామకృష్ణ గారు ఎంతో అన్నట్టుగా ఇప్పుడు ఆయన అలా ఉన్నారండి.